అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేపట్టిన రెజాంగ్లా కలశయాత్ర శనివారం సాయంత్రం నారాయణపేట జిల్లాలోకి ప్రవేశిస్తుందని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడ్వకేట్ రఘువీర్ యాదవ్ తెలిపారు. మక్తల్ పట్టణంలో ఐబీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆదివారం ఉదయం నారాయణపేట పట్టణంలో పెద్ద ఎత్తున యాదవ సోదరుల ఆధ్వర్యంలో పాదయాత్ర ఉంటుందని, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యాదవ బంధువులందరూ హాజరై రెజాంగ్లా కలశయాత్రను దిగ్విజయం చేయాలని కోరారు. భారత సైన్యంలో అహిర్ రెజిమెంట్ ఏర్పాటు చేయాలని కోరుతూ రెజాంగ్లా కలశయాత్ర చేపట్టిందన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో లడఖ్ ప్రాంతంలోని రెజాంగ్లా వద్ద చైనా సైన్యం అక్రమంగా చొరబడిందని, అయితే ఆ ప్రాంతంలో ఉన్న అహిర్ రెజిమెంట్ సైనికులు కేవలం నూట పద్నాలుగు మంది మాత్రమే ఉండగా వెయ్యి మందికి పైగా చైనా సైనికులను అడ్డుకొని భారత భూభాగాన్ని ఆక్రమించకుండా కాపాడి వీరమరణం పొందారన్నారు. రెజాంగ్లా కలశయాత్ర బీహార్ నుంచి మొదలుకొని అన్ని రాష్ట్రాల మీదుగా తెలంగాణలోకి ప్రవేశిస్తుందని, తిరిగి నవంబర్ పద్దెనిమిదిన ఢిల్లీలో జరిగే జంతర్ మంతర్తో యాత్ర ముగుస్తుందని అన్నారు. నారాయణపేటలో జరిగే కలశయాత్రకు పెద్ద ఎత్తున యాదవ సోదరులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో యాదవ మహాసభ జిల్లా వైస్ ప్రెసిడెంట్ పంచలింగాల నగేష్ యాదవ్, జిల్లా కన్వీనర్ వనయకుంట నరసింహ యాదవ్, మండల గౌరవాధ్యక్షులు రాములు, మండల అధ్యక్షుడు కుర్మన్న యాదవ్ తిరుమలాపూర్, మండల ప్రధాన కార్యదర్శి పంచలింగాల లింగం యాదవ్, మండల యూత్ అధ్యక్షుడు వనయకుంట రవి యాదవ్, మండల కార్యదర్శి పంచలింగాల లక్ష్మీపతి, మండల ఉపాధ్యక్షుడు భీమేష్ యాదవ్, మండల యువత ఉపాధ్యక్షుడు రఘువీర్ యాదవ్, సభ్యులు రంగప్ప, గోపి, గోవింద్, why Narasimha, B Narasimha, ఇతర యాదవ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. పంతొమ్మిది వందల అరవై రెండు భారత చైనా యుద్ధం జరుగుతున్న సమయంలో నార్త్ ఇండియాలో రెజ్లా రెజాంగ్లా రెజాంగ్లా అనే ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో యుద్ధం జరుగుతున్న సమయాన నూట పన్నెండు మంది యాదవులు, నథింగ్ బట్ అయ్యర్లు అంటారు. యాదవులకి ఇక్కడ యాదవ్ అంటారు, కొందరు కొందరు దగ్గర జాదవ్ అంటారు. ఆ విధంగా నార్త్ ఇండియాలో అయ్యర్లు అంటే కూడా యాదవులే. ఆ యాదవ సైనికులు బీభత్సంగా చైనాతో యుద్ధం చేసి భయంకరంగా తన ధైర్య ధైర్య సాహసాలను ప్రదర్శించి చైనాను మరి మరికొంత భూమిని ఆక్రమించుకోకుండా ఆపివేసింది. ఇది చరిత్ర మనకు ప్రచారంలో లేదు. అయ్యర్ రెజిమెంట్స్ ప్రారంభించాలనే డిమాండ్తోన నాలుగు నెలల క్రితము అఖిల భారత యాదవ మహాసభ జాతీయ శాఖ ఆధ్వర్యంలో బీహార్లోని శరణ్ జిల్లా కేంద్రం నుండి బయలుదేరినది కలశ యాత్ర. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నడిచి తమిళనాడు తమిళనాడులో నడిచి కర్ణాటక నుండి రేపు సాయంత్రము మనకి ఎక్లాస్పూర్ దగ్గర గురుమిట్కల్ ఫుడ్ పార్క్, అదే ఎక్లాస్పూర్ దగ్గర మరలా తెలంగాణ రాష్ట్రంలో ప్రవర్తిస్తుంది ప్రవేశిస్తుంది. ఆ ప్రవేశం అప్పుడు మనం స్వాగతం చెప్పడం మన బాధ్యత.
యాత్రకు స్వాగతం చెప్తూ మన జిల్లా సరిహద్దులను దాటించడానికి మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. జై హింద్, జై యాదవ్.
కర్ణాటక నుండి నాలుగు నెలల క్రితం పాదయాత్ర చాలైంది. అందులో మన నారాయణపేట జిల్లాకు వచ్చేస్తున్న సందర్భంగా పెద్దలు వచ్చి తెలిపిన విషయం ప్రకారము మనము రేపు కానీ ఆ పాదయాత్ర ఉద్దేశం ఏంటిదంటే, గతంలో మన యాదవ సోదరులు వందలాది మంది ఆ యుద్ధం చేసి చాలామంది చనిపోయినందువలన దానికి గుర్తింపుగా రెసిడెన్షియల్ రావాలని కోరుకుంటూ పాదయాత్ర చేస్తున్నారు. కాబట్టి మన యాదవ సోదరులు ఆ నాటి కష్టాన్ని కొద్దిగా గుర్తు చేసుకుంటూ వాళ్ళ గుర్తింపు రావాలని మనము కృషి తెలిపితేనే వాళ్ళకు గుర్తింపు వస్తుంది. కాబట్టి మనం అందరం యాదవ సోదరులం అందరం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి.
చేసుకొని మనకు కూడా ఒక పోరాట యాదంగా మనకు గుర్తింపు ఉండాలని చెప్పి ఈ సైనిక మన కర్ణాటక నుండి మనకు ఆ నారాయణపేట డిస్టిక్లో ఎంట్రీ అయితే ఎంట్రీ అయిపోతుంది. కాబట్టి మనం ఈ నుంచి మరికెల్ బండ్రాపల్లి దాటేంత వరకు కూడా మనమంతా బైక్ ర్యాలీలో వాళ్ళకి ఇట్లా బైక్ ర్యాలీ పోతారా లేకపోతే ఏ ర్యాలీ పోతారా, ఆ విధంగా మనం బైకులు తీసుకుని కూడా ఇక్కడ నుండి మక్తల్ మండలానికి వెళ్ళి కూడా అందరం కూడా బయలుదేరాలని చెప్పి మీ అందరు యాదవ సోదరులకు కూడా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.